దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన దేవుని వాక్యము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనము. నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడవలసిన మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండెను. హల్లెలూయా. ఈ యొక్క యెహోషువ గ్రంథంలో దేవుని మాటలు మనం చూసినట్లయితే అనేక మార్లు, అంటే ఈ మొదటి వచనంలోనే ముమ్మారు దేవుడు యెహోషువతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు అంటే ఇదిగో చూడండి, ఇక్కడ మొదటిలో ఉంది ప్రతి స్థలాన్ని మీకు ఇచ్చి ఉన్నానని ఉంది. తర్వాత 6వ వచనంలో ఉంది నీకు నేను తోడై ఉన్నానని. 9వ వచనంలో ఉంది. ఆ తర్వాత మరి ఇక్కడ ఈ యొక్క ఈ రెండు దిక్కుల కనబడతా ఉంది దేవుని యొక్క వాక్యంలో, నేను నీకు తోడై ఉన్నాను అని ఈ మొదటి వచనం అధ్యాయంలో. ఎందుకు దేవుడు యెహోషువాని అంతగా బలపరుస్తూ ఉన్నాడు? ఎందుకు యెహోషువాను అంటే ద్వితీయోపదేశకాండం ఆఖరి అధ్యాయంలో కూడా వ్రాయబడి ఉంటుంది, యెహోషువతో నేను నీకు తోడై ఉన్నాను అని. దేవుని తోడంటే సామాన్యమైన విషయం అది. ఒక మనిషితో దేవుడు తోడుగా ఉండి నడిపిస్తాను, నువ్వే మార్గంలో వెళ్తున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఆ మార్గంలో నేను నీకు తోడుగా ఉంటాను అని ఆ వ్యక్తిని దేవుడు బలపరుస్తూ ఉన్నారు. యెహోషువ మోషే వెనకాతలా వెళ్తూ ఉండేవాడు. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు యెహోషువ కింద నుండేవాడు. మోషే ద్వారా యెహోషువ చాలా దైవశక్తిని గ్రహించాడు. మనం అంటే చెప్పుకుంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ అందులో ఒకటి రెండు మాత్రమే నేను చెప్తా ఉన్నాను. మోషేతో దేవుడు ఎలా మాట్లాడుతున్నారు, మోషేకి ఏం చెప్తున్నారు, ఇవన్నీ కూడా యెహోషువ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండేవారు మోషేని. అంతేకాకుండా దేవుని యొక్క ఆ యొక్క కనాను లోనికి వెళ్ళినప్పుడు ఆ దేశాన్ని మనం స్వతంత్రించుకోగలమా స్వతంత్రించుకోలేమా అని అనినప్పుడు అందరూ అంటారు అది మనం స్వాధీనపరుచుకోలేము, వాళ్ళ దగ్గర మనం మిడతల్లాగా ఉన్నాము అంటారు. కానీ యెహోషువ కాలేబులు ఇచ్చిన సాక్ష్యం వేరు మోషేకి. అంటే ఎంతగా దైవత్వాన్ని తనలో ఇముడ్చుకున్నాడో యెహోషువ. ఇముడ్చుకుని అతడు మోషేని వెంబడిస్తూ మోషేలో ఉన్న నాయకత్వాన్ని అంతటినీ కూడా అతను గమనిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ నాయకత్వ విధానాన్ని గమనించి అతడు ఒకసారి యుద్ధము చేస్తున్నప్పుడు మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉంటే అమాలేకుల మీద మొట్టమొదటిసారిగా దేవుని ప్రజల మీద తిరుగుబాటుతనం చేసిన అమాలేకులతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు మోషే ప్రార్థన చేస్తూ ఉంటే జయం వచ్చేది. అయితే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అప్పటి వరకు ఇశ్రాయేలులు బానిసత్వంలో ఉండేవారు. మోషే విడిపించిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. కానీ యెహోషువాకి యుద్ధ నైపుణ్యత ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరి దగ్గర నేర్చుకున్నాడు యుద్ధ నైపుణ్యతని? యుద్ధంలో అతడు చాలా మరి బలశాలిగా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. ఎక్కడి నుంచి వచ్చింది అతనికి అంత యుద్ధము చేసే శక్తి, ఆ నైపుణ్యత? ఎంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా నైపుణ్యత లేకపోతే యుద్ధాన్ని చేయలేరు. ఆ దినాల్లో కత్తి యుద్ధము కనుక కత్తితో యుద్ధం చేయాలి, కత్తి డాలు పట్టుకుని యుద్ధం చేయాలి కనుక అది చాలా నైపుణ్యతతో, చాలా జ్ఞానంతో చేయాలి. ఇప్పుడు నేటి దినాల్లో మనం గతంలో చూసాము, ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరగటం, బాంబుల దాడి, ఇంకా మరి ఇస్రాయేల్ గాజా, ఇలాగా ఇప్పుడు ఇలాగ ఈ వెపన్స్ తోటి వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. కానీ పాతకాలంలో రాజులు కత్తి డాలు పట్టుకుని యుద్ధం చేసేవారు. వారు కవచం వేసుకున్న వారి చుట్టూ శత్రువులు ఉన్నప్పుడు ఒక రాజు యుద్ధం చేస్తూ ఉంటే ఎవరి కత్తి ఏ పక్కనే తగులుతుందో తెలియదు. దానికి ఎంతో జ్ఞానం ఉండాలి, నైపుణ్యత కలిగి ఉండాలి, అంటే యుద్ధం యొక్క విద్య వచ్చి ఉండాలి. మరి అంత విద్య యెహోషువాకి ఎలా వచ్చింది అంటే, అతడు మోషే వెళ్ళిన తర్వాతే వాళ్ళకి దైవత్వం గురించిన అవగాహన. అంతకుముందంతా వారు మొరపెట్టారు దేవునికి. కానీ మోషే వెళ్ళిన తర్వాత ఆ యొక్క ఐగుప్తు దేశంలో దేవుని చేసిన అద్భుతాలను చూసి, ఆ యొక్క ఐగుప్తీయుల్ని ఎలాగైతే దేవుడు తెగుళ్ళతో మరి వాళ్ళ మీదకి తెగుళ్ళు పంపించి ఎలా వాళ్ళ నుంచి ఇశ్రాయేలుని విడిపించారో ఇదంతా కూడా యెహోషువ గమనించి దేవుడి యందు తన విశ్వాసాన్ని పెంపొందించుకుని తనకున్న ఆ యొక్క ధ్యానాన్ని దేవుని మీద పెట్టడం వలన దేవుడు తనకి ఒక జ్ఞానాన్ని ఇచ్చారనమాట, యుద్ధము చేసే జ్ఞానం. అందుకే అతడు మొట్టమొదటిసారిగా వచ్చిన అమాలేకీయులతో యుద్ధము చేయటానికి అతను నిలబడ్డాడు. ఎందుకు అంటే మోషే తర్వాత యెహోషువయే మరి ఇశ్రాయేలుని నడిపించాడు నాయకుడిగాను. అటువంటి జ్ఞానము దేవుడు ఎవరికి పడితే వారికి నాయకత్వాన్ని ఇవ్వడండి. మనం ఇక్కడ ఆలోచించాలి, నాకు కొద్దిగా మాట్లాడడం వచ్చు, చాతుర్యంగా నేను మాట్లాడగలను, నా మాటలతో ఎవరినైనా నేను ఆకట్టుకోగలను అని అనుకుంటే అది పొరపాటు. నీకు చాతుర్యంగా మాటలు వస్తే అది మాటల వరకే. నాయకత్వం దేవుని ప్రజల మీద ఊరకనే రాదు. ఆ నాయకత్వం ఊరకనే దేవుడు ఎవరికి ఇవ్వరు. వారిలో దేవుడు అనుకున్న క్వాలిటీ వారిలో కనబడితేనే వాళ్ళకి ఆ నాయకత్వాన్ని ఇస్తారు ఆయన. హల్లెలూయా. కాలేబు యెహోషువాలు ఇద్దరూ కూడా వెళ్ళి మంచి రిపోర్టుని తీసుకొచ్చారు. ఇశ్రాయేలు 12 గోత్రాలు వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరే మంచి రిపోర్టుని తీసుకొచ్చారు మోషే దగ్గరికి. మిగతా అందరూ పిరికాత్మ వంటి రిపోర్టుని తీసుకొచ్చారు. అయితే యెహోషువ ఎంత బలశాలో కాలేబు కూడా అంతే బలశాలి. కానీ నాయకత్వం ఎవరికి దేవుడు ఇచ్చారంటే యెహోషువాకి ఇచ్చాడు. ఎందుకు యెహోషువాకి ఆ నాయకత్వాన్ని ఇచ్చారు అంటే, ఇప్పటి వరకు మోషే నడిపించిన మార్గం వేరు, అదంతా కూడా అరణ్య మార్గం, ఆ మార్గం వేరు. మోషే యుద్ధం చేయగలడు, అతడు సకల విద్యల్లో ప్రావీణుడు. అయితే ఇశ్రాయేలు యొక్క అవిధేయతను బట్టి వారిని అక్కడికక్కడే చుట్టూ తిప్పారు. 40 దినాల్లో చేయవలసిన ప్రయాణాన్ని 40 సంవత్సరాలు అయ్యింది వారికున్న అవిధేయతను బట్టి. కానీ ఇప్పుడు వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత రాజులున్నారు, రాజమార్గంలో వెళ్ళాలి. ఒక మార్గం గురించి వెళ్ళాలి అంటే ఆ రాజు అనుమతి ఇవ్వాలి, ఆ ప్రజలు నడిచి వెళ్ళాలి అంటే. ఏ రాజులు అలాగే ఇవ్వరు గనుక వాళ్ళతో యుద్ధము చేయవలసిన అవసరమత ఉంటుంది. వాళ్ళతో యుద్ధము చేసే అవసరత ఉంటుంది కనుక యెహోషువ భయపడిపోతున్నాడు. నేను ఎలా ఈ యుద్ధాన్ని నేను చేయగలను? నా శక్తి నా సామర్థ్యం నాకు తెలుసు, అది కొంతవరకే. నేను ఎలా ఈ ప్రజలను ఆ రాజులను ఎదుర్కొంటూ ఆ రాజమార్గాన్ని వారిని తీసుకొని వెళ్ళి ఆ దేశంలోకి, మేము అనుకుంటున్న దేశంలోనికి వారిని ఎలా తీసుకువెళ్ళాలని యెహోషువ భయపడిపోతున్నప్పుడు దేవుడు అతన్ని ధైర్యపరుస్తూ ఏమంటున్నాడంటే, నేను నీకు ఆజ్ఞాపించి తిని కదా. హల్లెలూయా. యెహోషువాకి దేవుడు ఆజ్ఞ ఇచ్చారట, నీవే ఈ ప్రజలను నడిపించాలి అని. నేను నీకు ఆజ్ఞాపించి తిని కదా, నిబ్బరము కలిగి, అంటే స్ట్రాంగ్గా, ధైర్యముగా, పర్వాలేదు ఎవరిని వచ్చినా సరే నేను ఎదుర్కొంటాను, అవిశ్వాసం అల్ప విశ్వాసము లేకుండా ధైర్యము వహిస్తూ ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. వీళ్ళు ఎలా నడిపించాలి ఏంటని నువ్వు దిగులుతో జడిసిపోయి ఆ రాజులను చూసి, వారికున్న ఆ సామగ్రిని చూసి, వారికున్న జనసమూహాన్ని చూసి నువ్వు దిగులు పడిపోకు, నువ్వు జడిసిపోకు. నేను నీకు నీవు నడవవలసిన మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవాను నీకు తోడై ఉండుదును. హల్లెలూయా. నువ్వు ఇప్పుడు వెళ్తున్న ఈ మార్గం అంతటిలో నేను నీకు తోడుగా వస్తాను. ఎవరు నన్ను దాటి వెళ్ళగలరు? నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ఉండు, నా దేవుడు నా పక్షాన ఉన్నాడన్న ధైర్యం వహించు. నువ్వు వెళ్తున్న మార్గంలో అనేక యుద్ధాలు నీకు ఎదురవుతాయి. ఆ యుద్ధాలన్నిటిలో నేను నీకు ముందుండి నేను నీకు జయాన్ని ఇస్తానని దేవుడు యెహోషువను బలపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఆ దినాన యెహోషువని బలపరిచిన దేవుడినే నేటి దినాన మనం ఆరాధిస్తున్నాం. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ దేవుడినే మనం కలిగి ఉన్నాం. ఇప్పుడు ఆ దేవుడే మనతో ఏమంటున్నారంటే, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు ఆజ్ఞాపించితిని కదా, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడియకుము. నువ్వు నడవలసిన మార్గం అంతటిలో నీకు నేను తోడుగా ఉంటాను. ఎందుకంటే ఆ మార్గము ప్రభువైన యేసుక్రీస్తు వారై ఉన్నారు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అని తెలియచేసిన దేవుడు. ఆయన ద్వారే ఆ పరమకానానికి వెళ్ళాలి గనుక ఆ మార్గములో నేను నీకు తోడై ఉంటాను. ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని బలహీనతలు వచ్చినా నువ్వు భయపడవద్దు. ఎందుకంటే ఆ దినాన రాజులకు రాజులు శత్రువులు. ఇప్పుడు ఆత్మీయ శత్రువు ఒకే ఒకడున్నాడు, వాడే అపవాది. మనకి మనుషులందరూ మంచివారే, ఎవ్వరూ చెడ్డవారు కాదు, అందరూ మంచివారే, అందరూ మనతో సహవాసం చేసిన వంటి వారే. అయితే మనకి ఎవరు మీ విరోధి అయిన అపవాది? పేతురు గారు రాస్తారు పత్రికలో. అంటే అపవాది ఒక్కడే మనకి విరోధి. ఆ విరోధి ఏం చేస్తున్నాడంటే ఆ పరమకానానికి వెళ్ళే మార్గంలో మనకి ఎన్నో అవంతరాలు కలిగిస్తూ ఉన్నాడు, ఒడిదుడుకులు కలిగిస్తూ ఉన్నాడు, భయముతోనూ దిగులుతోనూ భయపడేలాగా చేస్తూ ఉన్నాడు, కృంగిపోయేవారిగా కృషించిపోయేవారిగా చేస్తూ ఉన్నాడు. ఇది జరుగుతాదా, ఇంత పెద్ద శోధన నాలోకి వచ్చింది, నా శక్తి చాలదు, నా సామర్థ్యం చాలదని దిగులు పడిపోయి కృంగిపోయి మనం వెళ్ళే మార్గాన్ని తప్పిపోవాలని వాడు చేస్తూ ఉన్నాడు. కనుక దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకు, దిగులు పడకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. ఆయన మనకి తోడై ఉన్నాడు. అపవాది మన మీద ఎంత అటాక్ చేసినా, వాడు ఎంత వాడి యొక్క బలముతో మనల్ని రుద్ది వాడు మనల్ని అవమానానికి నిందకి అప్పగించినా మన పక్షాన మన ప్రభువు ఉంటారు. ఎందుకంటే ఆయన ప్రజలము మనము, ఆయన వైపు గొర్రెలము మనము. కీర్తనాకారుడు అంటాడు, 30వ కీర్తన అనుకుంటా, నీవు నా కొరకు దాచించిన మేలు ఎంతో గొప్పది అంటాడు. హల్లెలూయా. ఇహమందు దేవుడు మేలు దాచి ఉంచాడు, అది ఎంతో గొప్పది అంట. ఆ గొప్ప మేలును అనుభవించడానికే ఈ చిన్న బలహీనతలోకి దేవుడు అనుమతిస్తూ ఉంటాడు, ఒకవేళ ఆ యొక్క మేలులోనికి మనం వెళ్ళాలి అనుకుంటే. కనుక అలాంటి సమయంలో మనం భయపడిపోయి, దిగులు పడిపోయి, కృషించిపోయి, కృంగిపోతున్న మనకి ఆయన సెలవిస్తా ఉన్నాడు, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నీ మార్గంలో నువ్వు నడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. నువ్వు నడవలసిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గం వెనకడుగు వేయకు, నువ్వు ముందడుగు వేసి వెళ్ళు, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను బలపరుస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబెడతాను. ఏంటి, మనం బైబిల్ గ్రంథం అంతట్లో చూస్తే యెహోషువ ఎక్కడైనా ఓడిపోయినట్టు కనబడుతుందా? ఒక్క దగ్గర ఒక హాయి దగ్గర యుద్ధంలో గెలవలేకపోతారు. అది ఎవరి వల్ల అంటే మనకి తెలుసు, వేరే వారి వల్ల. ఆ తర్వాత ఫినెహాసు వచ్చి దాన్ని బల్లెం పోటుతో వారిని చంపుతాడు, అది వేరు. కానీ ఎక్కడా యెహోషువ ఓడిపోయినట్టు మనకు కనబడదు. ఇంకా 5వ అధ్యాయంలోనికి వెళితే యెహోవా సేనాధిపతి దూసిని కత్తి చేత పట్టుకొని వారితో యుద్ధంలో నడుస్తాడు. మీరు 5వ అధ్యాయంలో చూడండి, నేను చూపిస్తాను. 5వ అధ్యాయము 13వ వచనము, యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడుగుగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అనెను. హల్లెలూయా. చూసారా, వాళ్ళు యెరికో పట్టణం దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు తన సేనాధిపతిని పంపించాడు. ఎందుకో తెలుసా? యెరికో గోడలను కూల్చటం కొరకు, వారికి అడ్డంగా ఉన్నాయి. వెంటనే ఆ యొక్క యెహోషువ అతని రూపాన్ని బట్టి పోల్చాడు. వాళ్ళ మధ్య దండు మధ్యలో నిలబడి ఉన్నప్పుడు, నువ్వెవరి పక్షము, మా పక్షమా మా విరోధుల పక్షమా అని అడిగితే, నేను యెహోవా సేనాధిపతిని అంటున్నాడు. అంటే మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చడానికి సమర్థుడు, వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. అందుకే మన నమ్మకము, మన విశ్వాసము దేవుని మీద ఉంచాలి. హల్లెలూయా. దేవుని మీద ఎప్పుడైతే మనం ఆ విశ్వాసంలో వెళతామో, యెహోషువాకి విజయాన్ని ఇచ్చిన దేవుడు నీకును నాకును మనకుని విజయాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఓడిపోలేదు. ఆయన మరణాన్ని జయించి మరణపు ముళ్ళుని విరిచి పునరుద్ధానుడై సజీవుడై ఆయన లేచి ఉన్నాడు జయశీలుడిగా. ఆయన ప్రజలమైన మనము జయమును పొందుకుంటాం. మనం కూడా ఓడిపోము. యేసుక్రీస్తు వారు ప్రతి దాంట్లో మనకి పాళిభాగం ఇచ్చారు. అలాగే జయములో కూడా మనకి పాళిభాగం ఇస్తారు ఆయన. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, నువ్వు దేంట్లో కృంగిపోతున్నావు, దేంట్లో వేసారిపోతా ఉన్నావు? యేసయ్య నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడియకు. నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను, నా ఆజ్ఞలు పట్టుకొని నువ్వు ముందడుగు వేయి. నువ్వే మార్గంలో వెళ్తున్నావు ఆ మార్గంలో నువ్వు నడవలసిన మార్గం అంతట్లో నేను నీకు తోడుగా ఉన్నాను. వెళ్ళు, వెనక్కి తిరిగి చూడకు నువ్వు అని ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆయన మాటలు పట్టుకొని నువ్వు ముందడుగు వేయి. ఏ ఉన్నా ఏమి లేకపోయినా నువ్వు ముందడుగు వేయి. నీకు ఆ సమయానికి ఏం కావాలో అవే వాటంతట అవే వస్తాయి. హల్లెలూయా. అంటే వాటంతట అంటే ఆకాశం నుంచి ఎగురుకుంటూ వస్తాయంటే కాదు కాదు. ఏలియాకి పంపించిన దేవుడు నీకును పంపిస్తాడు. నువ్వు అలాంటి ధైర్యంతో నిబ్బరంతో ఉన్నావు కనుక. కాకి చేత పంపించాడండి ఏలియాకి.
మరి నీకు అలాంటి వాటి చేత, అంటే కాకులు పావురాలు తీసుకురావు, కానీ తన ప్రజలను ప్రేరేపించి ఆ సమయానికి ఆయన నీకు అందించవలసిన సహాయం ఏదైతే ఉందో ఆ సహాయాన్ని అందిస్తారు. కనుక నువ్వు నడిచే మార్గంలో దిగులు పడకుండా నువ్వు ముందడుగు వేయి. దేవుడు అన్ని విషయాల్లో తను నీకు తోడుగా ఉండి తన కృపను నీకు ఇచ్చి ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించి అనేకులకి ఆశీర్వాదకరంగా ఉంచుతారు. ఒకానొక దినంలో నువ్వు అనేకుల కంటే గొప్పవాడిగా, గొప్ప వ్యక్తిగా, గొప్పదానిగా దేవుడు నిన్ను నిలబెట్టినప్పుడు, నీ చేతులని, నీ సమస్తాన్ని దేవుడు దీవించినప్పుడు నీకన్నా తక్కువ వారిని చూసి నువ్వు హేళన చేయొద్దు. దేవుడు ఎందుకో ఈ మాటను సెలవిస్తా ఉన్నాడు. వాళ్ళని చూసి నువ్వు హేళన చేయకు. నీ దినాలు జ్ఞాపకం చేసుకొని నీవు చేయగలిగినంత సహాయం వారికి నువ్వు చేయి. అప్పుడు ఇంకా నువ్వు బలపరచబడతావు. ఎందుకంటే యేసయ్య నీ భవిష్యత్తు జీవితాన్ని చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన ఈ మాటను తెలియచేస్తూ ఉన్నాడు. నువ్వు ఆశీర్వదించబడినప్పుడు నీకన్నా లేమిలో ఉన్న సేవకులు కానీ, దేవుని ప్రజలు కానీ, అన్యులు కానీ ఎవరైనా సరే బలహీనతతో బాధతో బాధపడినప్పుడు నువ్వు చేయవలసిన సహాయాన్ని నువ్వు ఖచ్చితంగా చెయ్యు. ఎందుకంటే నీవు ఇప్పుడున్న పరిస్థితిని దేవుడు, నీ పరిస్థితి ఇది కాదు, ఆయన నీ పరిస్థితులు స్థితిగతులు ఆయన మార్చబోతా ఉన్నాడు. నీకు నూతనత్వాన్ని, క్రొత్తదనంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. నమ్ము ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ఒక ప్రవచనం. ఆయన నిన్ను నూతనత్వంలోనికి నడిపించబోతా ఉన్నాడు, నిన్ను క్రొత్తదనంలోనికి తీసుకువెళ్ళబోతా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు నువ్వు నడవలసిన మార్గంలో ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో ఆయన నీకు తోడుగా ఉన్నాడు కనుక నువ్వు బహుగా ఆశీర్వదించబడతావు. ఆశీర్వదించబడినప్పుడు నిండి పొంగి పొంగి పొరలే ఆత్మ నీలోనికి వచ్చినప్పుడు ఆత్మ లేని వారిని చూసి నువ్వు అపహాసం చేయొద్దు. అలాగే ఇచ్చేదిగా సమృద్ధి ఆశీర్వాదం నీకు వచ్చినప్పుడు ఆశీర్వాదాన్ని లేని వాళ్ళని చూసి నువ్వు అపహాసించొద్దు. నీకు చేతనైన సహాయం ఆధ్యాత్మికంగా భౌతికంగా నీకు చేతనైన సహాయం వారికి చెయ్యు. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదిస్తాడు. అలా చేసి ప్రభు ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేయండి ప్రభా. నిజమే తండ్రి నాయన, ఇది నాన్న మా చేతిలో ఏమీ లేదు నాయన. ప్రభా తండ్రి, ఇదిగో మీరు నాయన యెహోషువ ఎలా ఈ ప్రజలను నడిపించాలి, నాకు యుద్ధమే రాదని దిగులు పడుతున్న సమయంలో యెహోషువని బలపరుస్తూ మీరు మాట్లాడారు ప్రభా. నేను నీకు ఆజ్ఞాపించుతుని కదా, జడీకము, ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడీకము, నీవు నడవలసిన మార్గం అంతట్లో నేను నీకు తోడై ఉందునని ప్రభు ఆనాడు యెహోషువను బలపరిచి యెహోషువను ముందుకు నడిపించారు ప్రభా. నేటి దినాల్లో కూడా మేము కూడా మా యొక్క ఆధ్యాత్మిక జీవితంలో భయపడిపోతున్నాం తండ్రి. ఎప్పుడు ఏం జరుగుతుందా, ఈ జీవిత విధానం ఎలాగాని భయపడిపోతున్నాం తండ్రి. మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. యెహోషువను ధైర్యపరిచావు ఆ దినాన, నేటి దినాన నన్ను మమ్మల్ని మీరు ధైర్యపరిచినందుకు వందనములు ప్రభా. దేవా, మేము వాక్యం విని విడిచిపెట్టేవారిగా కాకుండా ప్రభా వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు నడిచేలాగున సహాయము దయచేసి దేవా, విత్తబడిన వాక్యం ముప్పదంతులు అరవదంతులు నూరంతులుగా ఫలింపు దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.